Hi friends, welcome to our YouTube channel. So ఈ రోజు ఒక సినిమా కోసం డిస్కస్ చేస్తున్నాం. ఆ సినిమా పేరు బాక్, తమిళ చిత్రము.
బ్యాక్.
ఈ సినిమా రీసెంట్ గా ఓటీటీలో రిలీజ్ అయింది. థియేటర్లో అయితే చూడలేదు, ఓటీటీలో చూడడం జరిగింది. ఈ సినిమా సి
Disney plus Hotstar లో వస్తుంది.
సుందర్ గారు దర్శకత్వం వహించడం జరిగింది. సి సుందర్ గారు ఎవరో తెలుసా? ఖుష్బు గారు తెలుసా? ఖుష్బు గారి భర్త. ఆయన ఈ సినిమాని బాక్ అని చేయడం జరిగింది. ఈ సినిమా ముందుకు ప్రీక్వెల్స్ కూడా వచ్చాయి. చంద్రకళ సంథింగ్ ఏదో హన్సిక ఏదో వాళ్ళతోని త్రిషాతోని చేశారు. అలా 3 పార్ట్లు తీశారు. ఇది నాలుగో పార్ట్. ఈ నాలుగో పార్ట్ పేరుని బాక్ అని తెలుగులో పెట్టారు. సో ముందుగా ఈ సినిమా మనకి నచ్చిందా లేదా, ప్రేక్షకులు ఈ బాగానే ఉంది అని మనం రికమెండ్ చేయబోతున్నాం అనేది చూద్దాం. అసలు మనం ఈ సినిమా చూసాం. ఈ సినిమాలో నచ్చిన అంశాలు ఏంటి?
అండ్
అసలు బాక్ అంటే ఏంటి
<laughs> చెప్పు నువ్వే.
చెప్పు.
ఏంటి?
బాక్ నాకైతే పర్వాలేదు అనిపించింది. అంటే ఇంట్లో ఉండి చూస్తున్నాం కాబట్టి, మనం డబ్బులు పెట్టలేదు కాబట్టి బాగానే రన్ అయిపోతుంది. అదే థియేటర్కి వెళ్తే మాత్రం కొద్దిగా డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. బాక్ అంటేనే దెయ్యం, కానీ ఆ దెయ్యం కూడా భలే ఉంటది. స్టోరీ కూడా ఫస్ట్ అంటే చిన్న అంటే చేంజ్ ఓవర్లు, ఆ దెయ్యం ఒకరి మీద నుంచి ఒకరికి వెళ్ళిపోవడము, ఆ దెయ్యాన్ని పట్టేసి ఒక దగ్గర నిర్బంధించడము, మళ్ళీ ఆ దెయ్యం తన శక్తిని కూడగొట్టుకొని మళ్ళీ విజృంభించాలి అంటే 3 ఏంటవి
యాక్చువల్ గా అంటే ముగ్గురు అంటే అక్కడ ఊరి తిరునాళ్ళలో డేట్ ఉంటది కదా, ఆ డేట్ లో పుట్టిన ఒక ముగ్గురిని చంపితే తనకున్న శక్తికి ఇంకా ఎక్కువ శక్తి వస్తదని చెప్పి
చెప్పు చెప్పు.
తనకి ప్రెసెంట్ ఉన్న శక్తితో ఇంకా ఎక్కువ శక్తిని పొందొచ్చని తను ఆ ముగ్గురిని చంపాలనుకుంటది. ఇదే స్టోరీ. సో దీనిలో ఈ ప్రాసెస్ లో భాగంగా ఒక్కొక్కరిని చంపుకుంటూ వెళ్ళడానికి తను ఏం చేస్తదంటే ఒకరి నుంచి అంటే ఇప్పుడు ఒకరిని చంపేసి వాళ్ళ రూపం తీసుకొని వెళ్తది, అలా ఇంకొకరిని చంపడానికి. సో చెప్ దీంట్లో.
సో దీంట్లో బానే ఉంది. ఆ చేంజ్ అవ్వాలి కానీ కొద్ది కొద్దిగా మెస్మరైజ్ చేసే సీన్స్, కొద్దిగా మనల్ని భయభ్రాంతులకు గురి చేసే సన్నివేశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా తమన్నా నిండైన ఆకారంతో, మంచి ఎర్రని బొట్టుతో, చక్కని కాటన్ శారీతో ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తమన్నా శారీతోనే కనబడింది.
సో తమన్నాని ఎందుకు ఎంచుకున్నారు అనేది డౌట్ వచ్చింది.
అంటే తన క్యారెక్టర్ కి తగ్గట్టు తను కాస్ట్యూమ్ వేసుకుంది. రిమైనింగ్ సినిమాల్లో అన్నట్టు డ్రెస్సింగ్ వేసుకోలేదు అంటున్నారా మీరు ఏంటి?
అలాగే అంటే తమన్నాని ఎందుకు పెట్టుకున్నారు అంటే ఈ దెయ్యాలు సినిమాల టైప్ లో కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళని, కళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళని, కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ కళ్ళతో యాక్ట్ చేసే వాళ్ళని పెట్టుకుంటే ఇంకా మంచి వద్దును. కానీ తమన్నాని అంటే మామూలుగా చీర కట్టుకొని చేసా అంటే తమన్నా అంత జస్టిస్ చేయలేదేమో అనిపిస్తుంది నాకైతే.
అవును. అంటే మనం తమన్నాని ఈ క్యారెక్టర్ లో అంటే ఇటువైపు హారర్ దీంట్లో ఎప్పుడు మనం చూడలేదు కాబట్టి మనకు కొత్తగా అనిపిస్తుంది.
కొత్తగా అనిపించింది కూడా. ప్రయత్నం కూడా మంచి ప్రయత్నం అయితే మనకు అనిపించలేదు. మిగతా క్యారెక్టర్లు అందరూ అయితే బాగా చేస్తారు. అంతా ఓకే. అంత సినిమా అంతా అయిపోయిన తర్వాత
ఆ డైరెక్టరే కదా హీరో.
మళ్ళీ ఓ పాయింట్, సి సుందర్ గారి సినిమాకి హీరో ఎవరైతే డైరెక్ట్ చేసి ఉన్నాడో ఆయన ఈ సినిమా హీరో కింద యాక్ట్ చేస్తారు, మెయిన్ లీడ్ కింద. నాకు తెలిసి ఆయన మెయిన్ లీడ్ కింద కాకుండా వేరే ఇంకో మంచి యాక్టర్ని ఎవరినైనా పెట్టుకుని ఉండి మన తమన్నా గారు ఆవిడ కూడా బాగానే చేశారు. ఆవిడ ప్రయత్నం ఆవిడ చేశారు. ఆవిడ కాకుండా ఇంకా కొద్ది లావుగా బుద్ధిగా ఉన్న ఎవరినైనా పెట్టుకుని ఉన్నట్లయితే మాత్రం హీరోకి చెల్లి కింద తమన్నా యాక్ట్ చేస్తారు. వీళ్ళిద్దరిని రీప్లేస్ చేసి వేరే వాళ్ళని పెట్టుకుంటే మాత్రం ఇంకా మంచి రీచ్ ఎక్కువ ఉండేదేమో అనిపిస్తుంది. కానీ మొత్తానికి మన ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఒక హారర్ ఫిల్మ్ చూడడానికి అయితే బాగానే ఉంటది. స్టోరీ కూడా బాగానే. సో మీరు ఒకవేళ బాక్ చూడకపోతే ఒకసారి చూడండి.
ఒకసారి చూడండి, బాగుంది.
ఒకవేళ చూసేసినట్లయితే మీకు ఏ విధంగా అనిపించిందో చెప్పండి. Thank you friends, thank you for watching this video.
Maharaj చెప్తా.